ఆంధ్ర ప్యారిస్ తెనాలిలో ఎంతో కాలంగా మూతపడి ఉన్న ఆషా డీలక్స్ తొందరలోనే సినీ వీక్షకులకు అందుబాటులోకి రానుంది. థియేటర్ రినోవేషన్ పనులను ఆరంభించారు. వరుసగా థియేటర్లు మూతపడుతున్న తెనాలిలో పాత థియేటర్ సరికొత్తగా ప్రేక్షకుల ముందుకు రానుండటం అబ్బురమే కదా.
రత్న టాకీస్, శ్రీ వెంకటేశ్వర, శ్రీ సత్యనారాయణ ఇవన్నీ తెనాలిలో ఒకప్పుడు ఉజ్వలంగా వెలిగి మూతపడిపోయిన సినిమా థియేటర్ల పేర్లు. ప్రేక్షకులకు వెండితెర వినోదాన్ని పంచిన థియేటర్లు కొన్నేళ్లుగా ఒకదాని తర్వాత మరొకటిగా మూతపడుతూ వచ్చాయి. తర్వాత అవన్నీ షాపింగ్ కాంప్లెక్స్, కళ్యాణ మండపాలుగా మారాయి. ప్రస్తుతానికి నడుస్తున్న థియేటర్లో కొన్నింటిని అతి కష్టం మీద లాగిస్తున్నారు. సినిమాలు విడుదల తగ్గిపోయి థియేటర్ల నిర్వహణ భారంగా తయారవటమే ఇందుకు కారణమని చెప్పనవసరం లేదు. ఒకప్పుడు ఒక్కో హీరో ఏడాదికి పదికి పైగా సినిమాల్లో నటించేవారు. తెనాలికి చెందిన బుర్రిపాలెం బుల్లోడు సూపర్ స్టార్ కృష్ణ, మరో హీరో మురళీమోహన్ పోటాపోటీగా ఒకే ఏడాది పదిహేడు పద్దెనిమిది సినిమాల్లో నటించిన రికార్డుంది. సినిమా థియేటర్లు వరుస సినిమా విడుదలతో కళకళ్లాడుతూ ఉండేది. ప్రేక్షకులు ఆదరించిన సినిమాలు శతదినోత్సవాలు, రజతోత్సవాలను జరుపుకునేవి. దేవదాసు సినిమా రెండో రిలీజ్ అప్పుడు తెనాలిలో మూడు వందల రోజులు ఆడిందంటే ఇప్పటి ప్రేక్షకులకు అంత నమ్మశక్యం కాకున్నా నిజం. టీవీ, ఇంటర్నెట్ పాపులర్ అయ్యాక సినిమాలకు వెళ్లే ప్రేక్షకుల సంఖ్య తగ్గుతూ వచ్చింది. ప్రస్తుతం తరం హీరోలు సినిమాల సంఖ్యను బాగా తగ్గించేశారు. ఏడాదికి ఒక సినిమా కూడా చేయటం లేదు. రెండు మూడేళ్లకే సినిమాల్లో తాపీగా నటిస్తున్నారు. ఫలితంగా థియేటర్లో సినిమాల విడుదలకు వెతుక్కోవాల్సి వస్తోంది. దీనికి తోడు ఓటీటీ సినిమా ప్రభావం ఉండనే ఉంది. ఇన్ని కారణాలతో కొన్నేళ్లుగా తెనాలిలో సినిమా థియేటర్ల నిర్వహణ అతి భారంగా మారింది. ఒక్కో సినిమా థియేటర్ మూతపడుతూ వస్తోంది. ఇలాగా తెనాలిలో పూర్వకాలం నుంచి నడుస్తున్న శ్రీ వెంకటేశ్వర థియేటర్, రత్న టాకీసులు మూసేశారు. వాటి స్థానంలో షాపింగ్ కాంప్లెక్స్లు వచ్చాయి. ఒకప్పటి ప్రముఖ సినీ నటి లక్ష్మీరాజ్యం తెనాలిలో ముచ్చటపడి నిర్మించుకున్న రాజ్యం థియేటర్ తర్వాత చేతులు మారింది. నిర్వహణ భారం కావడంతో కళ్యాణ మండపంగా మారింది. శ్రీ సత్యనారాయణ టాకీసు ఫంక్షన్ హాల్గా మారింది. వేదా డీలక్స్ స్థానంలో షాపింగ్ మాల్ నిర్వహిస్తున్నారు. స్వాతంత్రం సిద్ధించిన మరుసటి ఏడాది స్వరాజ్ పేరుతో బోసు రోడ్లో నిర్మించిన స్వరాజ్ టాకీసును కొంతకాలం క్రితం మూసేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో కూల్చివేశారు. గతేడాది అదే బోస్ రోడ్లోని విఎన్ఎస్ థియేటర్ కూడా అదృశ్యమైంది. ఈ రెండు ప్రదేశాల్లోనూ ఏమొస్తాయో వేచి చూడాలి. పట్టణ రైల్వే స్టేషన్కు దగ్గరలోని ఆషా డీలక్స్ థియేటర్ ఉంది. ఈ థియేటర్ పక్కనే ప్రియా, సంగమేశ్వర జంట థియేటర్లు నడుస్తున్నాయి. రెండు కాంప్లెక్స్లో నాలుగు థియేటర్లు పక్కనే కళావిహీనంగా మూతపడి ఉన్న ఆషా డీలక్స్ను చూసే ప్రేక్షకులకు ఒకనాటి ఈ థియేటర్ వైభవం గుర్తుకొస్తూ ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చక్రవర్తి అనే వ్యాపారి నిర్మించారు.
ఈ థియేటర్లో తొలి రోజున సూపర్ స్టార్ కృష్ణ ప్రజారాజ్యం, మిథున చక్రవర్తి నటించిన డిస్కో డాన్సర్ సినిమాలు ప్రారంభ చిత్రాలుగా వేశారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్బాబు, చిరంజీవి, మురళీమోహన్, కృష్ణంరాజు వంటి హీరోల సినిమాలను ఎన్నింటినో ప్రదర్శించారు. వైభవంగా నడిచిన ఈ సినిమా థియేటర్ అనివార్య కారణాలతో రెండు వేల పది ప్రాంతంలో మూతపడింది. ఏళ్లు గడుస్తున్న కొద్దీ కళావిహీనమవుతున్న ఈ సినిమా థియేటర్లోని వెండితెర మళ్లీ సినిమా సొగసులు అందుకుంటుందన్న భావన ఎవరిలోనూ లేదు. ఏదో ఒకరోజు ఏ షాపింగ్ కాంప్లెక్సో మరో కళ్యాణ మండపంగానో మారుతుందని అనుకునేవారు. ఇలాంటి నేపథ్యంలో ప్రస్తుతం ఈ థియేటర్ ముందు ప్లక్లైన్తో పనులు జరుగుతూ ఉండటం స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. వాకప్ చేస్తే రెనోవేషన్ పనులు మొదలుపెట్టారని తెలిసింది. ప్రస్తుత యజమాని డాక్టర్ జశ్వంత్ ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. అనివార్య కారణాలతో మూసివేసిన ఆషా డీలక్స్ థియేటర్ను త్వరలోనే ప్రేక్షకులకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. ఈ ప్రకారం పనులు ఆరంభించామన్నారు. నిజంగా ఇది మాత్రం సినిమా ప్రేక్షకులకు సంతోషించే సమాచారం.
tenali ప్రజలకు నమస్కారం. ఆశా థియేటర్ని పునః ప్రారంభిస్తున్నాము. తెనాలిలో ఇదివరకు చాలా ప్రాముఖ్యంగా ఉన్న థియేటర్ ఇది. నైన్టీన్ ఎయిటీస్లో స్థాపించాము. కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్నాళ్ళ నుంచి మూసివేయబడింది. సో ఇప్పుడు మళ్ళీ కొత్త హంగులతో, కొత్త టెక్నాలజీతో ప్రజల ముందరికి తీసుకొని రావాలని మా ప్రయత్నము.